ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి, ఈ రోజు అమావాస్యతో నీ జీవితంలో ఉండేటటువంటి చీకటంతా కూడా తొలగిపోతుంది. ఈ రోజు నేను చెప్పేది విను, ఇకపై ప్రతి క్షణం కూడా ఆనందంగా ఉంటావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఇప్పటి వరకు అయితే మనకు ఏ సందేశం అయితే మనకు అందించారో అవన్నీ కూడా మనకి మంచి మార్గం చూపించేదై ఉంటుందని మనందరికీ కూడా తెలుసు కదా. మరి ఈ రోజు మన బాబాగారు మనకి ఈ రోజు ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాము. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తున్నారు. ఆరోగ్య సమస్యలు, సంతానం లేని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి, భార్యాభర్తల మధ్య గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, అప్పుల బాధలు, విదేశీ ప్రయాణం ఆగిపోవడం, కుటుంబ కలహాలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా కూడా గురువుగారు కొన్ని రోజుల్లోనే వందకు వంద శాతం పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో ఆ బాబాగారి యొక్క సంకల్పంతో ఇప్పుడే కాల్ చేయండి. మీ సమస్యను పరిపూర్ణంగా పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. బిడ్డా, ఇప్పటి వరకు నువ్వు పడుతున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. ఈరోజు అమావాస్యతో తొలగిపోయేలాగా, నీ జీవితంలో వెలుగులు నిండేలాగా నేను చూస్తాను. అమావాస్యలో ఉండేటటువంటి చీకట్లన్నీ కూడా ఇన్నాళ్ళుగా నువ్వు నీ జీవితంలో ఉన్నాయి. ఇక నుంచి ఆ చీకట్లన్నీ కూడా తొలగిపోబోతున్నాయి బిడ్డా. నీ బాధలన్నింటినీ కూడా నేను ముగింపు చెప్తాను. ఇప్పటి వరకు నీ కష్టాలు బాధలు అనుభవించావో, ఎలాంటి ఓటములైతే నువ్వు రుచి చూసి విసిగిపోతున్నావో అన్నిటికీ కూడా ముగింపు ఆఖరి ఘట్టంగా నేను రాస్తున్నాను తల్లి. కాబట్టి ఈ రోజు అమావాస్య రోజు నేను చెప్పిన విధంగా చెయ్యు. తప్పకుండా రేపటి నుంచి నీ జీవితంలో ఒక మార్పు ఆరంభమవుతుంది. ఈ యొక్క ముఖ్యమైన సందేశాన్ని నీకు అందించడానికి వచ్చాను. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎలా ఉన్నా సరే ఇక నుంచి నీ జీవితం మొత్తం కూడా అద్భుతంగా ఉండబోతుంది బిడ్డ. ఇప్పుడు చెప్పబోయేది జాగ్రత్తగా విను. నీ జీవితానికి ఎంతో అవసరమైనది బిడ్డ. నువ్వు ఏది కావాలని నీ మనసులో కోరుకుంటున్నావో ఆ కోరికను ఇప్పుడే ఈ క్షణమే నీ చేతికి రావాలని ఆశీర్వదిస్తున్నాను బిడ్డ. ఎందుకంటే నీ మనసులో ఒక కోరిక తలుచుకొని నా దగ్గర ప్రార్థన అనేది పెట్టావు. ఆ ప్రార్థన తప్పకుండా నీకు అందిస్తాను. ఏ విషయమైనా సరే మనసులో దాచుకోకుండా నాతో చెప్పుకో బిడ్డా.
ఏ విషయమైనా నీ మనసులో నీ జీవితంలో జరిగేవన్నీ కూడా నువ్వు అనుకున్న విధంగానే జరుగుతాయి. ఏం జరగాలని నువ్వు అనుకుంటున్నావో అదే జరిగి తీరుతుంది. నీ కోరిక తీరాలంటే తప్పక కష్టపడితేనే తీరుతుంది. కష్టపడకపోతే నువ్వు అనుకున్నది ఎలా వస్తుంది బిడ్డా? ముందుగా నీ ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి బిడ్డా. నీకుండేటటువంటి అన్ని విషయాలు కూడా బాగా ఉండేలాగా చేసుకో. నువ్వు అనుకూలమైన ఆలోచనలతో మాత్రమే ఉండు. నువ్వు ఆలోచిస్తున్నది అంటే కష్టమనే మాటకి దూరంగా ఉండు తల్లి. కష్టమనే మాట నీ నోటి వెంట రాకూడదు. నా దగ్గర నీకు కష్టమనేది లేకుండా అన్ని విషయాలు చెయ్యాలనేదే కదా మీ సాయి ఆశ. ఏ కారణం చేతైనా సరే నీ పనిని ఇంకొకరికి అప్పచెప్పొద్దు బిడ్డ. ఎందుకంటే ఈ లోకానికి ముఖ్యమైన అవసరమైనటువంటి సూర్యుడు చంద్రుడు. అలాంటి సూర్యుడు చంద్రుడే ఒకరి పని ఒకరు ఎవ్వరికి కూడా అప్పగించుకుంటారా చెప్పు బిడ్డ. నీ కోరిక నీ సమస్య తీరలేదని నాపై నువ్వు అలిగి మారం చేస్తూ ఉన్నావు. మరి మారం చేయడంలో నీకు నువ్వే సాటి. నీకు అవసరమైతే చాలు చిన్న పిల్లాడిలాగా మారిపోతావు బిడ్డా. నీకు కష్టం వచ్చినప్పుడు నా ఒడిలో చేరుతావు. నీ కష్టం తీరిన తర్వాత ఈ సాయి తండ్రి ఊసే ఉండదు కదా బిడ్డా. సరేలే బిడ్డా, నేను సరదాగా అంటున్నాను. నువ్వు నా బిడ్డవు కదా. ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదనే విషయం నీకు తెలిసి కూడా నువ్వు అతిగా ఆలోచిస్తున్నావేంటి బిడ్డా? లేని వాటి కోసం పరుగులు తీయకుండా దైవం ఇచ్చిన జీవితంలోనే తృప్తిని వెతికి అందులో ఎలా సంతోషంగా ఉండాలనే దానిపైనే నువ్వు అన్వేషణ చెయ్యు. దానిని ఆపడం ఎవ్వరి తరం కూడా కాదమ్మా. ప్రకృతి దేవుడు ఇచ్చినటువంటి వరం, అలాగే నీ జీవితం కూడా ఆ దైవం ఇచ్చినటువంటి బహుమతి. దానిని నువ్వు జాగ్రత్తగా అమలుపరుచుకోవడం నీ బాధ్యత. అలాగే సంతోషంగా ఉండకుండా లేని ఆనందం కోసం నీ మనశ్శాంతిని కూడా కోల్పోతున్నావు బిడ్డా. మీకు ఈ తండ్రి ఏం చేస్తే నచ్చుతుందో తెలుసా? నాకు అది కావాలి ఇది కావాలని మీరు అడగగానే అది మీకు సరైనదా కాదని నేను ఏమీ ఆలోచించకుండా మీకు వెంటనే ఇచ్చేస్తే ఈ సాయి తండ్రి మీకు మేలు చేసిన వాడవుతాడు. కానీ మీకు ఇవ్వకపోతే ఈ సాయి తండ్రిని నువ్వెప్పుడూ కూడా దూషిస్తూ ఉంటావు కదా బిడ్డా. అయినా పర్వాలేదమ్మా, నా ప్రియమైన బిడ్డవు కదా నువ్వు. నువ్వు ఏం చేసినా నాకు సంతోషమే. నీ జీవితానికి సరిపడా ఆనందం తీసుకురావడానికి ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాను బిడ్డా. ఇంతవరకు నువ్వు కష్టపడింది బాధపడింది చాలు తల్లి. ఇక నుంచి నీకు అన్ని రోజులు మంచి రోజులే మొదలవుతున్నాయి. నీ సాయి శుభవార్తతో నీ గుమ్మం ముందే నిలిచి ఉన్నాడు బిడ్డా. ఏమరపాటుగా ఉండకుండా నన్ను ఆహ్వానించు. ఏదో ఒక రూపంలో వచ్చి నీ కష్టానికి తగ్గ పరిష్కారం అందిస్తాను. నువ్వు ఎటువంటి దిగులు లేకుండా నా సాయి నాతోనే ఉన్నారు, నా వెనకే ఉన్నారు. నాకే కష్టం వచ్చినా ఆయనే చూసుకుంటారని నీ సాయిపైనే నీ భారమంతా కూడా వెయ్యి తల్లి. నువ్వు నమ్మకంతో నీ సాయిని ఎప్పుడైతే నమ్మావో అప్పుడే నీకు ఉండేటటువంటి కష్టాలన్నీ కూడా పోతాయి తల్లి. జీవితంలో నువ్వు ఏదైతే ఆశిస్తున్నావో, నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో, నీ జీవితంలో నీకు ఏదైతే లోటుగా ఉందో అది నేను భర్తీ చేస్తానమ్మా. ఇప్పుడైతే నువ్వు నా మాటని విని ప్రశాంతంగా ఉండు. ఈ రోజుతో అంటే ఈ అమావాస్యతో నీ జీవితంలో ఉండేటటువంటి చీకట్లన్నీ కూడా కష్టాలన్నీ కూడా తీరిపోతాయి బిడ్డా.
ఇవి నీ జీవితంని కొత్త వసంతాలు ఇక నుంచి తీసుకువస్తుంది. అంతేకాకుండా బిడ్డ, ఇప్పటి వరకు కూడా నీ జీవితంలో కష్టాలకి కారణాలు ఎన్ని ఉన్నా ఇక నుంచి మంచి రోజులు ప్రారంభమయ్యాయి బిడ్డ. నువ్వు అనుభవిస్తున్న ఈ సమస్య వల్ల నీతో ఉన్నవారు, నీ చుట్టుప్రక్కన ఉన్నవారు కూడా నిన్ను దూరంగా ఉంచారు. కానీ బిడ్డ, దేనికి నువ్వు అసలు భయపడవలసిన అవసరమే లేదమ్మా. నీ కుటుంబ సభ్యులు నిన్ను ఎంతకాలం కూడా దూరంగా ఉంచలేరు. నీ సమస్య తొలగిపోయిన రోజున వాళ్ళంతట వాళ్ళే నీ దగ్గరికి వస్తారు. నీ గొప్పతనాన్ని గురించి, నీ తెలివితేటల గురించి వాళ్ళే ఎంతో సంతోషంగా చెప్పుకుంటారు. కానీ రోజు కూడా నువ్వు కృంగిపోవద్దు. ఎందుకంటే నీ సమస్యలన్నీ తీరిపోయాయంటే దారికి కారణం కూడా ఏమిటో నీకు తెలుసు కదమ్మా. నేను నీకు తోడుగా ఉన్నాను అనే విషయాన్ని నువ్వు గుర్తు చేసుకుంటూ నీ సమస్యని ఎలా పరిష్కరించుకోవాలని ఆలోచిస్తూ నమ్మకంతో ప్రయత్నించు. నీ సమస్య నుంచి బయటపడేందుకు నీకు తండ్రిగా మార్గాన్ని చూపిస్తాను. నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యకు ఏదైనప్పటికీ నా దగ్గరికి రానంత వరకే అది సమస్యగా ఉంటుంది. నా దగ్గరికి వచ్చిన తర్వాత అది నీకు సంతోషంగా మారుతుంది బిడ్డ. నీ మనసులో ఎన్నెన్నో ఆలోచనలు, జరుగుతుందా లేదా అని అనుమానం ఒకవైపు, జరగకపోతే నా జీవితం, నా బిడ్డల జీవితం ఎలా ఉంటుందనే భయం మరొక వైపు. మనసులోని ఆలోచనలతో ఊగిసలాటతో నీకు కొద్దిగా సంతోషమైన మనసుకు శాంతి అనేది ఏమాత్రం కూడా లేకుండా పోయిందమ్మా. ఆ ఆలోచనలతో నిద్రకు కూడా దూరమయ్యావు. నీ మనసులోని సంఘటనలతో తల్లి నాపైన పూర్తి నమ్మకాన్ని కూడా ఉంచలేకపోతున్నావు. కానీ బిడ్డ, ఒక్క విషయాన్నైతే నీతో నేను చెప్తున్నానమ్మా. నీకు ఏది మంచిదో, నువ్వు ఏది కోరుకుంటున్నావో నేనే నీ విషయంలో అది జరిపిస్తాను. తప్పకుండా నన్ను నమ్ము. నీ జీవితంలో నువ్వు కోరుకునే మార్పు నీకు వస్తుందమ్మా. అది నీ జీవితాన్ని మార్చే మంచి మార్పుగా నువ్వు గుర్తించు బిడ్డా. నీకు ఎప్పుడు కూడా అసత్యం అనేది చెప్పను. అది నీకు కూడా తెలుసు కదమ్మా. నువ్వు నా దగ్గరికి ఎప్పుడు కూడా నీ అంతట నువ్వు రాలేదు. నేనే నా దగ్గరికి నిన్ను రప్పించుకున్నాను. అప్పుడు తల్లి, నీ మంచి చెడులు నువ్వు కోరుకున్న వాటిని నేను కాక మరెవరు నీకు అందిస్తారు చెప్పమ్మా. నువ్వు నా వద్దకు వచ్చినప్పుడు, బాబా ఎందుకు ఇలా చేస్తున్నాను, నా ఆలోచనలు ఎందుకు ఇలా స్థిరంగా ఉండడం లేదు, నా జీవితం ఎప్పుడు బాగుపడుతుంది బాబా, నేను అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాను, నా అనారోగ్య సమస్యలు ఎప్పుడు తొలగిపోతాయి, మా భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు తీరిపోతాయి తండ్రి, మా బిడ్డలతో కలిసి మేము ఎప్పుడు సంతోషంగా ఉండగలుగుతామని పదే పదే నువ్వు అడుగుతున్నావు కదా తల్లి. ఒక్క క్షణం కాలం పాటు మనసును స్థిరంగా పెట్టుకుని జాగ్రత్తగా వినమ్మా. నీ సమస్యకు నేను తప్పకుండా పరిష్కారం చూపిస్తాను బిడ్డా. నీ మనస్సును ముందు స్థిరపరచుకో. అప్పుడు నీ ఆరోగ్యం క్షేమంగా మార్పు వస్తుంది. నీ జీవిత భాగస్వామితో కూడా మంచి మార్పు వస్తుంది. నీ కుటుంబంలో మంచి మార్పు చూసేందుకు ఇంకా ఎక్కువ సమయం కూడా పట్టదు బిడ్డా. ప్రతిరోజు కూడా నువ్వు నన్ను దర్శించేందుకు నా దర్శనం, నా స్పర్శ, నా నామస్మరణం ఎంతగానో నీకు మేలు చేస్తాయి. నీ మనసులో ఎటువంటి చెడు ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు బిడ్డా.
నీ బాబాని కదా, నేనంతా నేను చూసుకుంటాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.